సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. అందరికీ ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరం కర్కాటక రాశి వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వారి యొక్క ఆదాయం ఎనిమిది వెయ్యి రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి గ్రహ సంచారాన్ని పరిశీలించగా గురు గురు భగవానుడు వ్యయ స్థానంలో సంచరించను. అదేవిధంగా శని భగవానుడు నవమ స్థానంలో సంచరించను. గురుడు వ్యయ స్థానంలో సంచరించిన తదుపరి కాలంలో జన్మస్థానంలోకి వచ్చును. అయితే ఈ రాశి ఈ గ్రహ సంచారాల వల్ల అనుకోకుండా కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు మన కర్కాటక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఆర్థికమైన ఇబ్బందులు కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. అంటే ఆదాయం అధికంగా ఉన్నప్పటికీ ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు వీరికి కనిపిస్తున్నాయి. అయితే వీరికి బంధు మిత్ర సోదరులతో సఖ సహసహకారాలు బాగా అందుతాయి ఈ సంవత్సరం. మరియు వీరు ఈ సంవత్సరం తమ గృహమందు శుభకార్యాలు చేసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. వ్యవసాయానికి వచ్చినప్పటికీ రెండు పంటలు బాగుగా ఉంటాయి. వ్యవసాయంలో ముఖ్యంగా పళ్ళ తోటలు, పూల తోటలు, అలాగే చెరువులు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసేటువంటి వారికి అధికమైన ఆదాయాలు వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. క్రీడా రంగంలో కూడా మంచి ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. కళాకారులకి అవార్డులతో పాటు ఆదాయం కూడా అధికంగా రావడానికి అవకాశం ఉంది. ఇంకా రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటప్పుడు మాత్రం ఈ సంవత్సరం వీరికి అనుకూలంగానే ఉంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతారు. వీరు పథకాలు అమలుపరచడంలో కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ ప్రజల్లో మాత్రం మమేకమయ్యి వారి మనసులాగా ప్రజలు గుర్తించి మంచి ఉన్నతమైన పదవులు పొందడానికి కూడా వీరికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ కర్కాటక రాశి వారికి. మొత్తం మీద కర్కాటక రాశి వారు చూసుకున్నట్లయితే అన్ని రంగాల్లోనూ బాగుంటుంది. కానీ కర్కాటక రాశిలో కుజ సంచార కాలంలో కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఇక ఆరోగ్య విషయంలో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఈ సంవత్సరంలో కనిపిస్తున్నాయి కాబట్టి ఆదాయ విషయంలో పెద్దగా ప్రమాదం లేదు, కానీ ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే మరి మెరుగైన ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య రెండు. వీరికి కలిసొచ్చే వారము సోమవారము, గురువారము, తదుపరి ఈ వారాల్లో కలిసి వచ్చి వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, పసుపు, ఎరుపు. ఈ యొక్క రంగులు వీరు కలిసి వచ్చే రంగులు కాబట్టి ఆ రంగులు వస్త్రాలు ధరించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. అదృష్ట వారాలు, అదృష్ట అంకెలు కలిసి వచ్చినప్పుడు ఏదైనా కొత్త పని ప్రారంభించినా కూడా వీరికి బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు మాత్రం ఇటు ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. వాటి వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి. వీరు మెరుగైన ఫలితాలు పొందడానికి ఈశ్వరారాధన, అమ్మవారిని ఆరాధించినట్లు, అదేవిధంగా కుజ సంచారం జన్మంలో జరుగుతుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసినట్లయితే ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆనందవంతమైన జీవితాన్ని గడుపుతారని తెలుస్తున్నాను. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ శుభం భవస్తు. శ్రీ గురుపీఠం. ఇట్లు మీ I Venkatesh సిద్ధాంతి.